హాయ్, అస్సలం అలైకుం, నమస్తే నా అందరికీ. ఈ రోజు నేనైతే డ్రైవింగ్ వెళ్తున్నాను డ్రైవింగ్ లైసెన్స్ కోసము. డ్రైవింగ్ వెళ్ళాలంటే ముందు మనకి ఇస్తిమారా అనేది కావాలా. ఇస్తిమారా అంటే ఇప్పుడు మనకి ఈ మన ఇండియాలో ఎల్ఎల్ఆర్ అంటారు కదా, అది దాంతోపాటు మన పతాక అయితే కావాలన్నమాట. ఫైనలీ డ్రైవింగ్ నేర్చుకోవడానికి డ్రైవింగ్ స్కూల్ కార్ అయితే తీసుకొని నేను డ్రైవింగ్ స్కూల్ అన్న అయితే వచ్చేసాము. నన్ను నాకైతే కార్ తోలమని అయితే ఇచ్చేసాడనమాట. ఈ విధంగా డ్రైవింగ్ స్కూల్ కార్స్ లో రెండు స్టీరింగ్స్ అయితే ఉంటాయన్నమాట. ఒకటి డ్రైవింగ్ నేర్చుకునే వ్యక్తికి, ఒకటి డ్రైవింగ్ నేర్పించే వ్యక్తికి అనమాట. డ్రైవర్ అన్న అయితే, తమ్ముడు నాకు తలనొస్తాను, నేనైతే చాయ్ గవ్వ తాగేసి ఒక సిగరెట్ అయితే తాగేసి వస్తాను, నువ్వైతే డ్రైవింగ్ చేయని చెప్పేసి నాకైతే కార్ ఇచ్చేసాడు. మనమైతే అలా రౌండ్లు అయితే వేసామన్నమాట. ఇదే డ్రైవింగ్ స్కూల్ గ్రౌండ్. ఇక్కడైతే అప్రాక్సిమేట్లీ రోజుకి వంద రెండు వందల మంది డ్రైవింగ్ నేర్చుకోవడానికి అయితే వస్తా ఉన్నారనమాట. నేను నాదైతే డే వన్ డ్రైవింగ్ నేర్చుకోవడము. చూడండి, ఒక పక్క అయితే ఆ ఎవరు లేరు, ఒక పక్క నేనైతే తోలుతాన్నా. ఈ విధంగా కువైట్ లో ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మొత్తం నలభై ఆరు నలభై ఏడు ఉంటాయి. ఇవన్నీ మనం నేర్చుకోవాలన్నమాట. ఒక రోజు డ్రైవింగ్ నేర్చుకోవడానికి పన్నెండు దినార్లు అంటే మన ఇండియా డబ్బులు నాలుగు వేలు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్.